Hi, hello, welcome to Suman TV. నేను మీ Roshan. So first of all ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఎందుకంటే దాదాపు ఒక 4 ఇయర్స్ నుంచి కూడా ఎంతోమంది నటుల్ని మనం పరిచయం చేసుకుంటూ వస్తున్నాం మళ్ళీ స్క్రీన్కి. అండ్ వాళ్ళు లేనప్పటికి కూడా భౌతికంగా మన మధ్య వాళ్ళ కుటుంబాలని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ వైఫ్నో లేకపోతే వాళ్ళ భర్తలనో ఎవరో ఒకరిని, ఎందుకంటే ఎంతో సాధించిన పెద్ద పెద్ద గొప్ప గొప్ప యాక్టర్స్ చాలామంది ఉన్నారు. అండ్ అంత అంత పెద్ద గొప్ప యాక్టర్స్ గురించి తెలుసుకోవాలని చాలామంది మనకు మెయిల్స్ చేస్తున్నారు, కాల్ చేస్తున్నారు. కాబట్టి దానిలో భాగంగా కొనసాగుతూనే ఉంది. కొన్ని వందల ఎపిసోడ్స్ చేసాం మనం. చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, ప్రతి ప్రదేశంలో కూడా ఎక్కడున్నా కానీ వాళ్ళు తెలుసుకొని మనం వెళ్ళి వాళ్ళని ఒకసారి మళ్ళీ స్క్రీన్కి పరిచయం చేయడం జరుగుతుంది. అట్ the same time ఈరోజు నేను ఇక్కడికి వచ్చింది ఒక గొప్ప యాక్టర్ కుటుంబాన్ని మళ్ళీ మీకు ఒకసారి స్క్రీన్ మీదకి తీసుకొచ్చి ఆయన సాధించిన అచీవ్మెంట్స్ గురించి, ఆయన పడ్డ స్ట్రగుల్స్ గురించి ఒకసారి చెప్పే ఒక చిన్న ప్రయత్నం కోసం ఇక్కడికి వచ్చాను. He is none other than great actor Narsing Yadav అన్న. ఎందుకంటే నర్సింగ్ యాదవ్ అన్న గురించి చెప్పాలి అంటే దాదాపు అన్ని భాషల్లో 400 పైగా సినిమాలు చేశారు అన్న. అండ్ నర్సింగ్ యాదవ్ అన్న ఆ రోజుల్లోనే తెలంగాణ స్లాంగ్తో అండ్ స్క్రీన్ మీద కనపడితే చాలు ఈ విజిల్స్ ఆపకుండా నాన్ స్టాప్గా ఒక హీరోకి ఎలా పడతాయో అలాంటి ఒక విజిల్స్ అనమాట. అండ్ ముఖ్యంగా చెప్పాలంటే నటనలో ఎటువంటి అనుభవం లేని నర్సింగ్ యాదవ్ అన్న క్షణం క్షణం సినిమాతో రామ్ గోపాల్ వర్మ గారు అండ్ ఆయన స్కూల్లో వచ్చిన ప్రతి యాక్టర్ కూడా అసలుకి అన్ని రకాలుగా నవరసాలు పండించగల ఒక యాక్టర్ అవుతారనమాట. ఆయన కూడా చాలా టైమ్స్ చెప్పారు. అండ్ నాకు లైఫ్ ఇచ్చింది రామ్ గోపాల్ వర్మ గారు, నాకు మళ్ళీ ఇంకొక లైఫ్ ఇచ్చింది సినిమా ఇండస్ట్రీలో Chiranjeevi గారు అని ఎన్నోసార్లు చెప్పారనమాట. ఎందుకంటే హిట్లర్ కానీ, రిక్షావాడు కానీ, అండ్ మాస్టర్ కానీ, యమదొంగ, జానీ, శంకర్ దాదా ఎంబీబీఎస్ అండ్ క్షణం క్షణం, తర్వాత Chiranjeevi గారు ఫస్ట్ మళ్ళీ రీఎంట్రీ ఇచ్చిన తర్వాత ఖైదీ నెంబర్ 150, ఇలా ఎన్నో సినిమాలలో మంచి మంచి క్యారెక్టర్స్ చేయటమే కాకుండా అండ్ చాలా మంచి మనసున్న మనిషిగా కూడా పేరు తెచ్చుకున్నారు రియల్ లైఫ్లో కూడా. అండ్ మాట, ఆయన మాట్లాడే మాట కావచ్చు, ఆయన కావచ్చు, కొంచెం హార్ష్గా ఉంటుంది కానీ ఒకసారి మనిషిని ప్రేమిస్తే ఆయన జీవితాంతం గుండెల్లో పెట్టుకున్న ఒక వ్యక్తి. కానీ ఏంటంటే అతి చిన్న వయసులోనే చనిపోయారు. అదొకటే చాలా మందికి బాధ ఇండస్ట్రీలో వాళ్ళకి కూడా. ఇక్కడ నర్సింగ్ యాదవ్ అన్న కుటుంబం ఉంటున్నారు, వాళ్ళ భార్య, ఒక బాబు అని చెప్పారు. ఒకసారి నర్సింగ్ యాదవ్ అన్న కుటుంబంతో మాట్లాడదాం. అండ్ ఇప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు, అండ్ ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో వాళ్ళు యాక్ట్ చేసే వరకు చాలా బాగుంటుంది వాళ్ళ కుటుంబం. వన్స్ వాళ్ళు యాక్ట్ చేయలేకపోయినా, అంటే ఆఫర్లు రాకపోయినా, వాళ్ళు భూమి మీద లేకపోయినా కానీ వాళ్ళ కుటుంబాలు చాలా చల్లా చెదురులు అయిపోయినాయి. చాలామందిని చూసాం మనం. బట్ రెండు విధాలుగా ఉన్నారు కాబట్టి అసలు వీళ్ళ కుటుంబం ఇప్పుడు ఏం చేస్తున్నారు, అండ్ ప్రజెంట్ బాబు ఏం చేస్తున్నారు, మేడం ఏం చేస్తున్నారు, ఒకసారి వాళ్ళ మాటలను తెలుసుకుందాం.
నర్సింగ్ యాదవ్ అన్న కుటుంబం ఇక్కడే ఉంటున్నారనమాట. ఒకసారి వాళ్ళ కుటుంబంతో మాట్లాడదాం అనమాట. చూశారు కదా, నర్సింగ్ యాదవ్ అన్న వాళ్ళ ఇంటికి వచ్చేసాం ఇప్పుడు. ఒకసారి నర్సింగ్ యాదవ్ అన్న ఇల్లు చూడండి ఎంత బాగుందో, నీట్గా ఎంత బాగా డిజైన్ చేసుకున్నారో మేడం కూడా. సో మీకు ఇక్కడికి వస్తే కనిపిస్తుంది నర్సింగ్ యాదవ్ అన్న ఎన్నో సూపర్ డూపర్ హిట్ సినిమాలు అందించారు మనకి. ఎంతోమంది పెద్ద పెద్ద హీరోలతో ఆయన స్క్రీన్ షేర్ చేసుకున్నప్పుడు ఆ డైలాగ్ డెలివరీ కానీ అండ్ ఏ డైరెక్టరు ఎలాంటి క్యారెక్టర్ ఇచ్చినా కానీ జస్టిఫై చేయగల వన్ అండ్ ఓన్లీ యాక్టర్ అనిపించుకున్నారు ఆ రోజుల్లో. ఎస్, మన నర్సింగ్ యాదవ్ అన్న వైఫ్ అక్క నమస్తే.
నమస్తే.
హాయ్. చూడండి మళ్ళీ ఇంకొకసారి మన నర్సింగ్ అన్నను చూసినట్టే ఉంది. ఆ హైట్, ఆ ఫేస్, మొత్తం ఫీచర్స్ అలా వచ్చేసాయి అనమాట. నర్సింగ్ అన్న ఫీచర్స్ ఒక్కసారి కనిపిస్తున్నారు అక్కడ. బట్ భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన సినిమాలు ఎంత సూపర్ డూపర్ హిట్, ఎంత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళమో. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని ఇక్కడ కలవటం చాలా చాలా హ్యాపీగా ఉంది.
Thank you, thank you, thank you.
ఏం చెప్తారు నర్సింగ్ అన్న గురించి ఫస్ట్ మీరు?
ఎంత చెప్పినా తక్కువే ఆ మనిషి గురించి. He's a people's man.
Okay,
అంతే అంతే, అందరి మనిషి తను, అంతే.
అంతే. ఒకే ఒక అబ్బాయి.
ఓకే అబ్బాయి.
సేమ్. యాక్చువల్గా కొడుకులు అమ్మలాగా పుడతారంటారు, బట్ అదృష్టం.
అవును అవును
నీ పేరేంటి? రిత్విక్. సేమ్ నర్సింగ్ అన్నలాగే ఉన్నారు చూడండి, సేమ్ అలానే ఉన్నారు. అన్న కళ్ళు అయితే సూపర్, ఆ కళ్ళతోనే స్క్రీన్ మీద అందరినీ అర్పించేస్తారు.
అవును.
ఇల్లు అయితే చాలా బాగా డిజైన్ చేసుకున్నారు అక్క. ఆయనకి ఇష్టమా ఇలా ఉండటం?
Thank you, thank.
ఇల్లులు ఎప్పుడు నీట్గా ఉండటం ఇష్టమా ఆయనకి?
అంటే మాకు ఇష్టం, అంత పర్టికులర్గా ఏం లేదు, కానీ తనకి గణేష్ అంటే చాలా ఇష్టం.
ఓకే,
గణేష్ దేవుడు అంటే చాలా ఇష్టం. సో ఎస్ ఎస్ ఎస్.
అందుకే ఇంట్లో చాలా ఉన్నాయి గణేషులు. సో పర్టికులర్గా గణేష్ అంటే బాగా ఇష్టం. సో ఇప్పుడు అన్న సాధించిన కొన్ని చాలా సినిమాలు చేశారు కదా, 400 పైగా సినిమాలు.
అవును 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 అవును.
ఆయన అవార్డ్స్ రివార్డ్స్ అన్న ఎక్కడ అసలుకి?
యాక్చువల్లీ బేసిక్లీ కోటి మాది ప్రాపర్, కానీ బాబు ఎడ్యుకేషన్ అదంతా అనేసి 9 years back we shift, ఇటు పక్క షిఫ్ట్ అయిపోయామన్నమాట మేము. అన్నీ అక్కడే ఉందన్నమాట, మాది ప్రాపర్ ప్లేస్ ఉంది ఆడ. So we have kept everything as a treasure, ఒక అఫీషియల్ లాగా అక్కడ పెట్టేసి ఇదంతా ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ లాగా ఇక్కడ ఉండాలి అనేసి ఇక్కడ పెట్టేస్తాం.
ఓకే, సో నర్సింగ్ అన్న కూడా ఇక్కడే ఉన్నారు.
Yeah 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 yeah.
బాగా ఇష్టమైన ఫేవరెట్ ప్లేస్ ఏంటి ఇంట్లో అన్నకి?
Balcony, balcony.
yes sir, నాకు అనుకున్నాను, ఒకసారి చూద్దాం రండి ప్లీజ్.
Yeah yeah.
నేను యాక్చువల్గా రాగానే అనుకున్నాను, నాకు చూసినప్పుడే అనిపించింది చాలా దూరం నుంచి చాలా బాగుంది.
తనకి జనాలు కనిపించాలి తనకి.
ఓ సూపర్, చూడండి ఎంత బాగుందో, ఎంత బాగా నీట్గా డిజైన్ చేసుకున్నారో. గ్రీనరీ ఇష్టమా ఆయనకి బాగా?
ఇష్టం ఇష్టం.
చాలా మంచి ప్లాంటేషన్ అంతా బాగా పెట్టారక్క.
ఇది స్నేక్ ప్లాంట్. సన్లైట్ పడకూడదు అంటారు కదా.
లే, పడదు అంత, ఇటు సైడ్ ఏం పడదు మాకు అంత ఎక్కువ.
ఓకే ఓకే. సో గ్రీనరీ చాలా బాగుంది అనమాట ఇక్కడ. Life, love, laugh, enjoy every moment.
Yes.
Yes, super. ఇంకేది ఇష్టం బాగా ఆయనకి ప్లేస్ ఇంట్లో?
టీవీ, టీవీ, టీవీ ప్రాణం, క్రికెట్ ప్రాణం, ఫుడ్.
టీవీ అంతే. ఫుడ్.
Is basically చాలా ఫుడ్డీ అనమాట తను.
so మంచి ఫుడ్. వంట చేస్తారా?
కుక్, ఎస్, చాలా బాగా కుక్ చేస్తారు.
బిర్యానీ చాలా బాగా చేస్తాడు డాడీ.
అవునా?
యా.
వావ్. ఆయనకి ఎప్పుడు టైం దొరుకుతుంది? ఎప్పుడు షూట్లోనే ఉంటారు కదా.
ఫ్యామిలీకి చాలా టైం ఇస్తారు తను.
అవునా? మంచి ఇంపార్టెన్స్ బాగా ఇస్తారు ఫ్యామిలీకి అయితే.
యా, షూట్ తర్వాత 7, 8 తర్వాత పక్కా till 12 o'clock he spends much time. అంటే చాలాసేపు మా కోసం ఉంటారు.
యాక్చువల్గా చెప్పాలంటే మౌలాలి అంటే వేణుమాధవ్ గారు అని చెప్తుంటారు, సుల్తాన్ బజార్ కోటి అంటే నర్సింగ్ యాదవ్ అని పేరు చెప్తారనమాట. అంటే చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగారు కాబట్టి ఎంత పెద్ద స్టార్ అయినా కానీ ఇక్కడ ఉండే ఆ గౌరవం వేరుంటుంది డెఫినెట్గా.
ఎస్.
ఎలా ఉంటుంది ఈ ఏరియాలో అన్నకి అసలుకి? ఈ కాందానంతా ఆయనదే కదా.
చాలా బాగుంటుంది. అందుకే అన్నా నేను, తను అందరి మనిషి. లైక్ అలా వెళ్తుంటేనే ఎంతోమంది వచ్చేస్తారు తన దగ్గరికి. యాక్చువల్లీ తను లేనప్పుడైతే, వెన్ ఈ ఇన్సిడెంట్స్ అయినప్పుడైతే మా బాబుకి అంతగా తెలీదు బయట ప్రపంచం గురించి. బట్ డెత్ అప్పుడు చూసి తను అన్నాడు, ఏంటి ఇంతమంది అందరూ ఏదో వాళ్ళు ఓన్ చేసేసుకొని మాట్లాడుతున్నారు, అందరు ఇట్లా పబ్లిక్ చాలామంది మా నర్సింగ్ అన్న మా అసలు అది మనది కదా, పప్పా is ours, but he's everybody are like telling మా నర్సింగ్ అన్న, మా నర్సింగ్ అన్న అంటున్నారు కదా అనేసి. అప్పుడు వాడికి తెలిసింది, అరే మా డాడీ ఎంత ఇది ఓన్ చేసుకున్నారు జనాలు బయట.
ఓకే. అప్పుడు తెలిసిందా డాడీ వాల్యూ మీకు?
అట్లని కాదు కానీ at that moment, yeah, ఇంత ప్రేమ ఇవ్వడం, యా.
అంతకుముందు కూడా తెలుసు. అంటే ఒక ఆర్టిస్ట్కి అది రావటం చాలా తక్కువ. మనం చూస్తాం కదా బయట పెద్ద ఉండదు. బట్ నేను చాలామంది అంటే లేని ఆర్టిస్టులు వాళ్ళ ఇంటికి వెళ్ళాను, కానీ వెళ్ళిన తర్వాత కొంతమంది ఫైనాన్షియల్గా చాలా బాగున్నారు, కొంతమంది ఫైనాన్షియల్గా వీక్ అయిపోయో రకరకాలుగా ఉన్నాయి ప్రాబ్లమ్స్.
Yes.
బట్ కొంతమందికి వాళ్ళకున్న అంబిషన్ చేయాలనుకుంటారు కానీ సపోర్ట్ లేక ఆగిపోతున్నారు. సో ప్రజెంట్ మీరేం చేస్తున్నారు చెప్పండి అక్క.
Basically I'm a software engineer. అదంతా పక్కన పెడితే I'm no more a software, I'm hardware engineer ఇప్పుడు ఫర్ the movies.
ఓకే.
అంటే I'm a production executive for the movies. మా అసోసియేషన్ నుంచి నర్సింగ్ గారు దీని తర్వాత like I'm taking over everything, like licensing, వాళ్ళ అదే పర్మిషన్ తీసుకోవడము, షూటింగ్ చేయించడము, everything is like I'm taking over everything. We have a team like Narsing గారికి ఫ్రమ్ మెనీ ఇయర్స్ లైక్ ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలు నాకు సపోర్ట్ చేస్తున్నారు ఇప్పుడు. And we approach the police department.
అంటే ఏం చేస్తారు మీరు? షూటింగ్స్ పర్మిషన్ ఇప్పిస్తుంటారా?
Yes, Permission plus చేయిస్తాము.
ఎక్కడ?
In and around our areas like Koti, Sultan Bazar, Barkatpura, Narayanguda, Kachiguda, Isamia Bazar, Abids, in and around this surroundings A shooting అయినా manager calls us. There is a systematic protocol for.
Manager మీకు కాల్ చేస్తే సరిపోద్ది, ఎందుకంటే ఈ ఏరియాలో షూటింగ్స్ చేయడం చాలా కష్టం.
Yes, manager చాలా కష్టం, అవును. మేనేజర్ మాకు కాల్ చేస్తే ఫస్ట్ వాళ్ళు వచ్చి లొకేషన్ అంతా చూసుకుంటారు. They take all the screen shots, video అంతా తీసుకున్నాక my people coordinate with them. అంటే వాళ్ళు వెళ్ళి అన్నీ చూపిస్తారు.
ఓ
చూపించినాక వాళ్ళు నాకు చెప్తారు, manager and even the direction department, camera వాళ్ళు అందరూ మాట్లాడతారు, మేడం ఇలా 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 కావాలి అని.
ఓ
We have a discussion అనమాట. అంత చెప్పాక then I will also figure it out. నాకు ఎక్కడెక్కడ ఉంది అని నాకు ఒక ఐడియా ఉంది. సో నేను I will show them the pics or they will, వాళ్ళు వచ్చి ఫొటోస్ తీసుకొని అంతా దీనంతా ఒక బేస్ మేము ఒక 1 to 3 days plan చేసుకొని సెటప్. మళ్ళీ నేను I will go on to the ఈ పర్మిషన్ పెట్టుకోవడానికి. This is like ఇంతకు ముందు అయితే నర్సింగ్ గారు కూడా ఎవ్రీథింగ్ పర్మిషన్ తీసుకునే చేసేవాళ్ళు సిస్టమేటిక్లీ. బట్ కొంచెం ఫేస్ వాల్యూ అనేది ఉంటుంది కదా, దాంతో నడిచిపోయేది అనమాట పబ్లిక్ కూడా. నేను అలాంటి ఛాన్స్ తీసుకోదలుచుకోలేదు. అంటే I don't ఏది గ్రాంటెడ్గా తీసుకోవాలని అనుకోలేదు. I want to go in a systematic order. నన్ను మేనేజర్స్ అప్రోచ్ చేస్తారు, నాకు లెటర్ హెడ్ ఇస్తారు, ఎవ్రీ కంపెనీది నాకు లెటర్ హెడ్ ఇస్తారు. నేను ఆ లెటర్ హెడ్ మీద నా ఇది టైప్ చేసుకొని ఆ మూవీది అంతా బ్యానర్స్ ఎవరెవరు చేస్తారో అదంతా police department I go approach మన డీసీపీ గారిని, మళ్ళీ ఏసీపీ గారు, సిఐ గారు, then SI గారు and the normal constables and the traffic law and order also.
Police department. Okay,
వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసుకుని అందరికీ లెటర్ ఇచ్చి అందరి దగ్గర పర్మిషన్ తీసుకుని ఒక గవర్నమెంట్ ఆర్డర్, జియో ఆర్డర్ అనేది తీసుకొని మేము రంగంలో దిగుతాం.
Super super.
Yeah, with my team.
ఎన్ని రోజులైపోయింది మనం ఇలాంటి ఏరియాలలో షూటింగ్ సినిమాల్లో చూసి.
<laughs> Yes.
ఇప్పుడు అన్నీ సెటిల్ అయిపోయినాయి కదా, రామోజీలో అక్కడ అన్నీ సెటిల్ అయిపోయింది, అంటే కనపడుతుంది అది ఆర్టిఫిషియల్ అని. బట్ ఇలా లైవ్లీగా కనిపించని షూటింగ్స్ మనం అప్పుల్లో భయంకరంగా ఉండేవి. Chiranjeevi గారు, బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు వీళ్ళు చేసినప్పుడు లైవ్లీగా కనపడతాయి లొకేషన్స్.
Yeah, ఇక్కడ ఈ ఏరియాలో ఆల్మోస్ట్ అన్ని హీరోస్ వచ్చినట్టే, ఎవ్వరూ రాలేదని లేదు.
ఓకే,
Right from the top megastar నుంచి.
ఇప్పుడు ఎన్ని సినిమాలు చేశారు మీరు?
నేను ఈ 2.5 ఇయర్స్లో ఒక 30 మూవీస్ చేసి ఉంటాను, including web series also from Bombay.
ఓ గ్రేట్, అన్ని పెద్ద హీరోస్వి.
Tamil చేశాను, హిందీ చేశాను, తెలుగు చేశాను.
సూపర్. సో సినిమా ఇండస్ట్రీలో ఎవరైనా ఈ ఏరియాలలో మీరు లొకేషన్ కోసం పర్మిషన్ రావాలన్నా, అట్ the same time ఈ లొకేషన్లలో మాకు లైవ్లీగా సినిమా షూటింగ్ చేస్తే బాగుంటుంది అనుకునే వాళ్ళు చిత్రక్కకి Call చేస్తే చాలు.
Yeah, thank you.
చిత్రక్కని తెలిసిన వాళ్ళే అందరూ, నర్సింగ్ యాదవ్ అన్న వైఫ్. సో అక్క ఇక్కడ అన్నీ టేక్ కేర్ తనే చేస్తున్నారు. పర్మిషన్స్ తీసుకొని షూటింగ్స్కి ఏమేం కావాలో మొత్తం జాగ్రత్తలంతా తనే తీసుకుంటారు. నిజంగా గ్రేట్ అక్క. ఇది చాలామంది తెలియదు, ఇప్పుడు తెలియాలి.
Yes.
మీకు ఎందుకు వచ్చింది ఇది చేయాలని?
అంటే ఇది నాకు ఫస్ట్ నుంచే నేను బిహైండ్ స్క్రీన్ నర్సింగ్ గారికి కోఆర్డినేట్ చేసేదాన్ని.
ఓ సూపర్
ఎప్పుడు నేను స్క్రీన్ మీద రాలేదు తనతో, ఎప్పుడు లొకేషన్కి షూటింగ్ చూడడానికి వెళ్ళాం కానీ ఇలా అని నేను ఎప్పుడు వెళ్ళలేదు.
సూపర్.
అనుకోకుండా when he was sick, తనకి ఎప్పుడు బాగాలేదో చాలామంది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్స్ కానీ తనకు కాల్ చేసేవాళ్ళు. సో తను అలా సిక్ అయ్యి బయటికి వెళ్ళడం తనకి ఇష్టం కాలేదు. అంటే నేను మంచిగా అయ్యి బయటికి రావాలి, జనాలు నన్ను ఇలా చూడకూడదు, because ఇది డయాలసిస్ చేసేటప్పుడు మనిషి చిక్కిపోతారు కదా.
అవును అవును అవును.
సో అలా నేను రాకూడదు బయట, నన్ను ఎలా జనాలు ఎలా అనుకున్నారో నేను అదే వాళ్ళ ఎప్పటికో అలానే మిగిలిపోవాలి, కాబట్టి నేను బాగా అయినాకే వస్తాను అని అన్నారు.
ఆడియన్స్ చూసారో అలానే వెళ్ళాలి.
మళ్ళీ అందరూ ఫోర్స్ చేయడం స్టార్ట్ చేసేసారు, మాది ఇక్కడ ఆగిపోయింది, అక్కడ ఆగిపోయింది, ఇక్కడ అయిపోయింది. ఫస్ట్ నేను తీసుకున్న ప్రాజెక్ట్ గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్, మన Mega Family వాళ్ళది, సుస్మిత గారిది, విష్ణు గారు సుస్మిత గారు కలిసి చేసినది అది.
సుష్మిత గారు వాళ్ళదే.
లైక్ విష్ణు గారు నాతో మాట్లాడారనమాట, చూడమ్మా ఏదైనా చేయగలుగుతామా మనం అంటే, నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉండే. సో అప్పుడు నర్సింగ్ గారు ఇంట్లోనే ఉన్నారు, but totally bed ridden. Okay, నేను తనకు కన్విన్స్ చేశాను, మనం చేయకపోతే ఇది ఎవరో చేసేస్తారు, I'm not okay with it. Okay, ఎంత మనం ఒక పెద్ద క్యాస్టల్, ఇప్పుడు మీరు ఈ ఏరియాలో ఎక్కడ ఆపినా ఎవరు షూటింగ్ చేసినా ఇది నర్సింగ్ అన్న షూటింగ్ అని ఇప్పటికీ అంటారు. నర్సింగ్ అన్న షూటింగ్ అని ఒక ట్యాగ్ అనమాట.
ఓకే.
నాకు కాల్స్ వస్తాయి, ఎక్కడైనా క్యారవాన్ ఉంటే నాకు కాల్స్ వస్తాయి, and I call the police immediately. అంటే మీద షూటింగ్ కాదా అని I make sure. Like అట్లా వేరే వాళ్ళని ఎవరు జనరల్ పబ్లిక్ చేయకూడదు.
సో ఇప్పుడు ఈ ఏరియాలలో షూటింగ్ చేయాలంటే ఓన్లీ చిత్రక్క, Sultan Bazar, Koti, Sultan Bazar, Koti, Abids, Kachiguda, Narayanguda, Barkatpur, any of the.
No, yeah, even I'm not Kachiguda, Narayanguda, Barkatpura, any of these areas, Isamia Bazar.
Super.
Yeah, and ఇదేమంటే ప్రతి ఒక్క ఏరియాలో నాకు హెల్పింగ్ హ్యాండ్స్ ఉన్నారు. ఇప్పుడు నేను ఒక example, I go to Sultan Bazar, I have prominent people who come and come there. నేను చెప్పేస్తాను వాళ్ళకి నా షూటింగ్ ఉంది రేపు అంటే, వాళ్ళు ఇంకా కదలరు, నన్ను అటు ఇటు వదిలి కదలరు. నా shooting అయ్యి ప్యాకప్ అయ్యే వరకు వాళ్ళు ఉంటారు.
Okay okay, super.
అట్లా every area has nursing అన్న people, so they help me out.
అందమైన ఇల్లు ఒకసారి చూపిద్దాం.
Yeah,
so ఏంటక్క ఇన్ని లాఫింగ్ బుద్ధాలు పెట్టారు?
ఏదో సెంటిమెంట్ అంతే.
సెంటిమెంటా దీనికి కూడా? అంటే
I'm very emotional and sentiment person.
అవునా?
ఒకటి ఏదన్నా అనుకుంటే సాధించే వరకు వదలను.
అవునా? ఓకే. నర్సింగ్ అన్నకు కూడా ఇష్టమా ఇలా దేవుళ్ళు?
యా, స్టార్టింగ్ లేదు, వస్తా వస్తా ఆయన కూడా డెవలప్ అయిపోయింది. ఇలానే ఉండాలి మనం, ఇంత సిస్టమ్ అంటారు, ఏంటి ఇది ఇంత సిస్టమేటిక్గా ఉండాలి. తను వచ్చి ఇలా కూర్చుంటారు అనమాట కింద, whereas I don't like sofa మీద కూర్చో, ఇది ఇల్లు ఇల్లు ఇల్లులాగే ఉండాలి. అలా వచ్చి మీద సోఫా కూర్చో ఎవరో ఇంటికి వచ్చినట్టు అనిపిస్తుంది అంటారు.
ఓ
So he's basically very very అట్లా తనకు షో పుట్టప్ అదంతా ఏది నా ఫ్రీగా వదిలేసేయాలి తనని.
అదేలే, మనం అనుకుంటాం స్క్రీన్ మీద కనిపించే రియల్ క్యారెక్టర్స్కి రియల్ లైఫ్లో ఉండే రియల్ క్యారెక్టర్స్కి చాలా తేడా ఉంటుంది, రీల్కి రియల్కి చాలా తేడా ఉంటుంది.
ఎస్, చాలా తేడా ఉంది.
And especially I'm talking about villain characters చేసేవాళ్ళు.
Yes.
చాలా
Very very loving people. లేకపోతే ఈ 23 years of my journey wouldn't నేను అంటే మెనీ పీపుల్ టోల్డ్ అనమాట.
ఓ
మా మ్యారేజ్ అయినప్పుడు చాలామంది ఓ 6 మంత్స్ వన్ ఇయర్లో తను వాళ్ళు విడిపోతారు, తను వెళ్ళిపోతుంది, I'm from Bengaluru కదా, ఉండరు వీళ్ళు వెళ్ళిపోతారు అని ఇక్కడ ఉండేవాళ్ళు అన్నారు, మా వాళ్ళు అన్నారు. My ఎస్ డైవర్స్ అంతే, ఇది జరగదు అంతే వీళ్ళది అని అనేసారనమాట.
divorce తీసుకుంటారు అన్నారు.
మేమిద్దరు చాలా స్ట్రాంగ్గా డిసైడ్ చేసుకున్నాం, ఏమన్నా కానీ you should tell me, I will tell you, okay, but no breakage in this, okay, you compromise, I will compromise. నా ఇష్టానికి నువ్వు ఒప్పుకోవాలి, నీ ఇష్టానికి నేను ఒప్పుకోవాలి.
ఓ గ్రేట్,
అలా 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 చేసి like became
super. So Narsing అన్నవి కొన్ని ఫొటోస్ మీకు అక్కడ కనపడుతున్నాయి, ఒకసారి ప్లీజ్ రండి మీరు. సో ఇక్కడ కనపడుతుంది Chiranjeevi గారితో. Chiranjeevi గారికి చాలా చాలా ఇష్టమైన ఒక యాక్టర్ అండ్ ఆయనకు కూడా చాలా ఇష్టమైన ఒక హీరో అంటే ఆయన చాలా టైమ్స్ చెప్పారు చాలా ఇంటర్వ్యూస్లో Chiranjeevi గారి గురించి.
we feel is like a godfather to us.
Chiranjeevi గారు.
Yes, that goes without saying అనమాట, చెప్పే అవసరమే లేదు. అలా ఏదో ఒక ఆ నమ్మకం, మన పర్సన్ అనే ఒక నమ్మకం.
సో ఆయనకి చాలామంది చెప్తుంటారు మా గాడ్ ఫాదర్ అంటే Chiranjeevi గారు అని.
ఎస్
ఇప్పుడు మీ విషయంలో గాడ్ ఫాదర్ అన్నారు కాబట్టి ఏ విషయంలో మీకు అనిపించింది ఒక గాడ్ ఫాదర్ అని Chiranjeevi గారు?
రైట్ ఫ్రమ్ అంటే నర్సింగ్ గారు కెరియర్ స్టార్టింగ్ నుంచి నర్సింగ్ నువ్వు ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా మౌల్డ్ చేసుకుంటా తనని దగ్గర తీసుకుంటా, తను విలన్ అంటే తనను విలనే కాదు, తను ఏ క్యారెక్టర్ అన్నా చేయగలుగుతాడని తన వాళ్ళు పుషప్ ఇచ్చుకుంటా కొంచెం మన పర్సన్ అనుకుంటా. Chiranjeevi గారికి ఒక కాన్ఫిడెన్స్ ఉండే నర్సింగ్ గారి మీద. No, he is a very soft Bhola Bhala person, చూడడానికి ఆకారం అలా ఏమో కానీ తన మనసు చాలా మంచిది అని చాలాసార్లు చెప్పారు.
ఓ అవును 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 అవును.
నన్ను కలిసినప్పుడు కూడా చెప్పారు తను అలా. స్టార్టింగ్ ఆఫ్ my days అంటే కొత్త కొత్తగా నేను బాబుని 1-2 మంత్స్ బేబీ ఎప్పుడు తీసుకొని వెళ్ళేప్పుడు చాలా మంచి విషయాలు చెప్పారు. సో అలా లైక్ నర్సింగ్ గారికి చాలా yes,
అప్పటి నుంచి జర్నీ ఇలానే. so great అది.
right from the beginning. అంటే స్టార్టింగ్ నర్సింగ్ గారి కెరియర్ నుంచి కూడా అంతే, ఎక్కడ ఏ షూటింగ్ జరిగినా డెఫినెట్లీ నర్సింగ్ గారు వెళ్తారు, అన్నయ్య వచ్చే లోపల అన్నీ ఎవ్రీథింగ్ is okay, అన్నీ చూసుకుంటారు దగ్గరుండి. వన్స్ he says everything ఓకేనే తను సెట్లోకి వస్తుండ్రి. Everything was like very perfect, very very systematic and down to earth ఆ విషయంలో.
okay, సూపర్ సూపర్. Chiranjeevi గారిలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆర్టిస్టులు ఉన్నప్పుడు ఫ్యామిలీతో అలానే రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారు. వాళ్ళు భౌతికంగా మన మధ్య లేకపోయినా కానీ మనతో పాటు ట్రావెల్ చేసిన ఈ వ్యక్తి కుటుంబం ఎలా ఉంది, పిల్లలు ఏం చేస్తున్నారు, పిల్లలు బాగున్నారా లేదా, వాళ్ళ యోగక్షేమాలు బాగున్నాయా లేదా అని 10 మందిని కనుక్కొని బాగున్నారంటే ఓకే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
లేకపోయినా ఎస్ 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 కనుక్కో.
కొంచెం బాగాలేదన్నా లేకపోతే కష్టపడుతున్నారన్నా కానీ ఇమ్మీడియట్గా పిలిపించుకొని మాట్లాడి వాళ్ళకి ఏదో ఒకటి చేయాలన్న తపన అయితే నేను చాలా చూశానండి.
ఎస్ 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 ఎస్
గ్రేట్, హ్యాట్సప్ Chiranjeevi గారు. అండ్ ఇక్కడ కనపడుతుంది ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనమాట. లవ్ మ్యారేజ్ కదా, చాలా మాట్లాడుకుందాం ఇంటర్వ్యూలో అయితే.
అవునండి.
<laughs> సూపర్. సో ఇంకా చిన్నపిల్లలాగే ఉంచుకున్న రూము
సెంటిమెంట్స్ ఎక్కువ.
సో డాడీతో ఉన్న కొన్ని కొన్ని మెమరబుల్ మూమెంట్స్ ఇవన్నీ. ఇది ఈ సినిమా చెప్పు. డాడీ సినిమాలు చూస్తుంటావు అప్పుడప్పుడు?
యాహ్! కానీ పర్ఫెక్ట్‌గా గుర్తులేదు ఏది ఏ సినిమా అని. ఇది.
ఇదైతే తన కోసమే చేసిన సినిమా లాగా అనిపిస్తుంది.
Yeah!
అంటే ఆ ఏజ్లో తనకి చాలా he మ్యాన్, స్పైడర్ మ్యాన్ ఇష్టం కదా.
అవునవును.
Yeah!
Okay okay.
So అది ఉండే ఆ మూవీలో ఆ character. So he called him just చూయించడానికి.
Yeah!
School days అప్పుడు ఇవన్నీ?
Yes. These are all memories of mine.
Okay. ఇవన్నీ గేమ్స్లో వచ్చాయా లేకపోతే?
Mostly games actually. Cricket, football అంటే చాలా ఇష్టం.
చూడండి ఎంత నీట్గా పెట్టుకున్నారో.
యాహ్!
అమ్మాయిలే కదా, అబ్బాయిలు కూడా రూమ్స్ చాలా నీట్గా ఉంచుకుంటారు అని ఫస్ట్ టైం ఇదే చూస్తే నాకు కూడా అర్థమవుతుంది. సో ఇంకా చాలా విశేషాలు నర్సింగ్ అన్న గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి చాలామందికి తెలియదు కాబట్టి ఇంకా ఇంటర్వ్యూ లోపలికి వెళ్దాం. అన్న సాధించిన అచీవ్మెంట్స్ గురించి వాళ్ళ ఫ్యామిలీ రూపంలో వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం.